మనం ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఇట్లాంటివి వస్తూ ఉంటాయి, దెబ్బలు తగులుతూ ఉంటాయి. వాటికి తట్టుకొని మనం నిలబడినప్పుడే ప్రజలు మనక మనకి అండగా ఇంకా మరింతగా నిలబడతారు. మన క్రెడిబిలిటీ, మన విశ్వసనీయత మరింత పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఇప్పుడు కాదు, గతంలో కూడా చాలాసార్లు జరిగింది. ఒక వాసవి, ఒక ఇన్కార్, ఒక గోల్డెన్ కీ, అమీన్పూర్లో గోల్డెన్ కీ అనే సంస్థ, పటాన్ చెరువు సాకి చెరువు దగ్గర ఇన్కార్ అనే సంస్థ అండ్ వాసవి సంస్థ, ఇట్లా పలు కంపెనీలు వీడియోలు డిలీట్ చేయమని మనల్ని రిక్వెస్ట్ చేసి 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 వాళ్ళతో వీళ్ళతో చెప్పించి ఇక వీడు వినడు అని అనుకున్న తర్వాత కోర్టులకు వెళ్ళి కోర్టుల్లో పిటిషన్లు వేసి మన అడ్రస్ని రాంగ్ అడ్రస్ పెట్టి కోర్టులని తప్పుదోవ పట్టించి ఆర్డర్స్ తెచ్చుకొని యూట్యూబ్ వాడికి.